V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్ పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్, పెమ్మసాని థియేటర్ ఎదురు, Kothapeta, Tenali. Cell number nine three nine eight nine eight five three nine seven.
ఈ నెల పదకొండున తెనాలిలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో జరిగే ఆంధ్రప్రదేశ్ షార్ట్ ఫిలిం ఫెస్టివల్లో సినీ నటుడు సుమన్ పాల్గొని విజేతలకు బహుమతులు అందజేస్తారని మా ఏపీ వ్యవస్థాపకులు, సినీ దర్శకుడు దిలీప్ రాజా తెలిపారు. తెనాలి మా ఏపీ కార్యాలయంలో జరిగిన కార్యవర్గ సభ్యుల సమావేశంలో ఆయన వెల్లడించారు. సమావేశానికి పోటీల కో కన్వీనర్, దర్శకుడు అర్చన శ్రీనివాస యాదవ్ అధ్యక్షత వహించారు. ఎలాంటి ఎంట్రీ ఫీజు లేకుండా నిర్వహిస్తున్న ఈ పోటీల్లో పారదర్శకత కోసం ప్రతి విజేతకు సంబంధించిన విజువల్స్ క్లిప్పింగ్ను వేదికపైన ఉన్న ప్రత్యేక స్క్రీన్ పైన ప్రదర్శించవలసిందిగా సాంకేతిక సిబ్బందిని దిలీప్ రాజా ఆదేశించారు. ఈ పోటీలు కేవలం ఆంధ్రప్రదేశ్లోని ఔత్సాహిక కళాకారులను ప్రోత్సహించేందుకు మాత్రమేనని, ఇతర రాష్ట్రాల ఎంట్రీలను తిరస్కరించినట్లు ఆయన స్పష్టం చేశారు. పోటీల బరిలో అరవై ఐదు షార్ట్ ఫిలింలు నిలిచాయని కో కన్వీనర్, సినీ దర్శకులు శ్రీనివాస యాదవ్ తెలిపారు. నిర్దేశించిన నగదు బహుమతులు, ప్రశంసాపత్రం, జ్ఞాపికలతో మా ఏపీ గౌరవ పురస్కారాన్ని విజేతలు అందుకుంటారని వివరించారు. సమావేశంలో సహాయ దర్శకులు గాజులపల్లి రాముడు, నరేష్ దోనే, నటుడు మిలిటరీ ప్రసాద్ పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ వేడుకలు ఈ నెల పదకొండవ తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుంచి ఎంతో ప్రతిష్టాత్మకంగా తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ వేడుకలకి ప్రత్యేక అతిథిగా ప్రముఖ సినీ నటులు, ఒకప్పుడు హీరోగా బాగా వెలుగొందిన నటులు సుమన్ గారు ఈ వేడుకలకి విశిష్ట అతిథిగా వస్తున్నారు తెనాలికి. సుమన్ గారి చేతుల మీదుగా ఎవరైతే బహుమతులు ఈ పోటీల్లో గెలుపొందారో వాళ్ళకి బహుమతులు ఇవ్వటం జరుగుతుంది. దానికి తోడు ఎక్కడెక్కడి నుంచో విశాఖపట్నం, శ్రీ శ్రీకాకుళం, విజయనగరం, తిరుపతి, కడప, కర్నూలు ఇట్లా రాష్ట్ర నలుమూల నుంచి రెండు వందల మూడు ఎంట్రీలు రాగా అందులో సార్ట్ అవుట్ సార్ట్ అవుట్ చేసినవి సార్ట్ అవుట్ చేయగా అరవై ఐదు వచ్చినాయి. అయితే ఇప్పుడు మేము అనేది ఏంటంటే, దయచేసి మా మా ఏపీ వాలంటీర్లందరికీ ఇది ఈ న్యూస్ ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఈ వచ్చే వాళ్ళందరూ మనకు అతిథులు కాబట్టి వాళ్ళు వచ్చిన కాడి నుంచి తిరిగి తెనాలి నుంచి వెళ్ళే వరకే కూడా వాళ్ళని మనం ప్రేమతో ఆప్యాయతతో చూసి మర్యాదగా పంపిస్తే మన తెనాలి గౌరవం దక్కించుకున్న వాళ్ళం అవుతాం, మా ఏపీ ప్రతిష్టని ఇనుమడింపు చేసుకున్న వాళ్ళం అవుతాం. తర్వాత ఈ కార్యక్రమంలో పాల్గొనటానికి ప్రముఖులు కొంతమంది వస్తున్నారు. అలాగే చాలా రాష్ట్రం నలుమూల నుంచి వస్తున్నారు కాబట్టి వీళ్ళకి తగిన బందోబస్తు, రక్షణ కల్పించమని నేను గుంటూరు జిల్లా ఎస్పీ గారిని కోరటం జరిగింది. అలాగే నిన్న తెనాలిలో డిఎస్పీ గారిని కూడా పర్సనల్గా నేను వెళ్ళి కలిసి ఆ వేదిక దగ్గర ప్రాపర్ బందోబస్తు కూడా అరేంజ్ చేయమని చేయటం జరిగింది. ఎందుకంటే ఇది కేవలం ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న టాలెంట్ ఉన్న కళాకారులను ప్రోత్సహించేందుకు మాత్రమే పెట్టిన పోటీలు కాబట్టి మేము ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన పోటీల్ని, ఎంట్రీలను మేము తీసుకోలే, తిరస్కరించాం. అలాగే యూట్యూబ్లో వచ్చిన ఎంట్రీలను తిరస్కరించాం. అలాగే సోషల్ మీడియాలో వచ్చిన ఎంట్రీలను తిరస్కరించాం. అలాగే మినిమం కనీస ప్రామాణికత లేకుండా, డబ్బింగ్ సక్రమంగా లేకుండా, చాలా చాలా టెక్నికల్ అబ్జెక్షన్స్ ఉన్న వాటిని తిరస్కరించగా అరవై ఐదు మిగిలినాయి. వీటిని అన్నింటినీ జ్యూరీ దగ్గర పంపాం. ఇవాళ రేపో ఎవరు విజేతలో లిస్ట్ వచ్చేస్తుంది. ఆ ప్రకారంగా ఆ రోజున కార్యక్రమంలో విజేతలకి బహుమతులు ఇవ్వటం జరుగుతుంది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే తెనాలిలో తెనాలికి చెందిన సినీ కళాకారులు, రంగస్థల కళాకారులు మరణించిన వాళ్ళ పేరుతో ఇస్తున్నాం. వాళ్ళని మరొక్కసారి గుర్తు చేసుకోవటం కోసం వాళ్ళ పేరుతో ఇస్తున్నాం. ముఖ్యంగా సూపర్ స్టార్ కృష్ణ గారి పేరుతో ప్రథమ బహుమతి యాభై వేల రూపాయల నగదు, మెమంటో, మా ఏపీ పురస్కారం, ప్రశంసా పత్రం. ద్వితీయ ఉత్తమ బహుమతి మహానటి సావిత్రి గారి పేరుతో ముప్పై వేల రూపాయల క్యాష్, అలాగే పురస్కారం, మెమంటో ఇవ్వటం జరుగుతుంది. తృతీయ బహుమతి కొంగర జగ్గయ్య గారి పేరిట ఇరవై వేల నగదు, కన్సులేషన్ పదివేల రూపాయలు, అది గుమ్మడి గారి పేరున, మరో కన్సులేషన్ ఏవిఎస్ గారి పేరున. ఇలా ఇక తెనాలిలో ఉన్న ప్రముఖ కళాకారులు ఉన్నారు. ఏవి సుబ్బారావు గారు, వల్లూరి వెంకటరామయ్య చౌదరి గారు, కన్నెగంటి నాసరయ్య గారు, తర్వాత నేతి పరమేశ్వర శర్మ గారు, మందలపు ఇందిర గారు, ఇలా తెనాలిలో ఉన్న ప్రముఖ రంగస్థల కళాకారులు అందరి పేరిట కూడా కొన్ని వ్యక్తిగత బహుమతులు విజేతలకు అందజేయటం జరుగుతుంది. సో ఇది తెనాలిలో జరుగుతున్న ఒక తెలుగు పండగ లాంటిది. ఇంతవరకే ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్ వరకే ఈ షార్ట్ ఫిల్మ్ కంటెస్ట్ ఎవరో పెట్టలా. తొలిసారి మా ఏపీ పెడుతుంది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా దిగ్విజయంగా జరగాలి. సుమన్ గారు అంగీకరించి వస్తున్నందుకు ఆయనకి ఈ ఛానల్ ద్వారా thanks కూడా చెప్తున్నాం. ప్రజలకు కూడా మనం చేసేది ఏంటంటే ఇది మన ఊళ్ళో జరిగే పండగ కాబట్టి మీరు కూడా వేడుకలకు వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయం చేయటానికి మీ సహాయ సహకారాలు మాకు కావాలని కోరుకుంటున్నాను. Thank you.